బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు గురువారం గుమ్మడిదల మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని కాబట్టి నిరసనగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వినతి పత్రం అందజేశారు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను గాలికి వదిలి కాలియాపడ చేస్తున్నారని ఎద్దేవ చేశారు సీఎం రేవంత్ రెడ్డి రైతులపై కపట ప్రేమ చూపిస్తున్నారని రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు ప్రజల వద్దకే ప్రజా పాలన అనే పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మే స్థితిలో పరిస్థితిలో లేరని అన్నారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు నక్కా వెంకటేష్ గౌడ్ శ్రీనివాసరెడ్డి సంజీవరెడ్డి మొగలయ్య దేవేందర్ రెడ్డి సూర్యనారాయణ లక్ష్మీనారాయణ మంద భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు మన తరఫున ప్రత్యేకంగా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ ఈ రోజుకు నాలుగు వందల ఇరవై రోజులు అయింది ప్రభుత్వం వచ్చి దానికోసమే ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ రోజు మా బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు ఫోర్ ట్వంటీ డేస్ అయిందని చెప్పి మా మండలంలో ఈ రోజు మహాత్మా గాంధీకి వినతి పత్రము వేసి ఈ రోజు ఇవ్వడం జరిగింది కాబట్టి కాంగ్రెస్ సీఎం గారు ముఖ్యమంత్రి గారు మీరు రైతుల మీద కొత్త ప్రేమ చూపిస్తా ఉన్నారు ఇప్పటికీ రైతు బంధు ఇప్పటికి రెండు సంవత్సరాలు రెండు ఫూట రావాల్సిన రైతు బంధు ఇప్పటికీ రాలేదు మీరు ఇచ్చిన హామీలు ఏమన్నారు రైతు బంధు కేసీఆర్ ఇచ్చినటువంటి పదివేలు సరిపోవు మేము పదిహేను వేలు ఇస్తాను పదిహేను వేలు ఇస్తాన్నారు కాబట్టి దానికోసము ఈరోజు పన్నెండు వేల రూపాయలు మనం క్యాబినెట్ లో నిర్ణయించు మీ మాటకు మీకే పొందన లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను ఇప్పుడు మీరు ఏం చెప్పారు పదిహేను వేలు ఇస్తున్నటువంటి రైతు బంధును పన్నెండు వేల గురించి ఆ పన్నెండు వేల రూపాయలైనా రెండు పంటలు అయిపోయినాయి ఒక్కసారి ఒక్కసారి కాదు కదా ఇప్పటికి మనం ఏం చెప్పినాం తొమ్మిది సిక్స్ జనవరి రోజు టిక్క పైసలు పడతాయన్న ఇప్పటికీ ఏ రైతు వాళ్ళయో చెప్పమని తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా రైతులకు రుణమాఫీ రైతాంగానికి ఫార్టీ రైతు రుణమాఫీ అయింది రైతు మా పిఎస్ పార్టీ తరపున మేము నిర్వహణ చేస్తా ఉన్నాం అదే విధంగా మీరు నిర్మయిస్తున్నటువంటి గ్రామ సభలో ఎన్నిసార్లు అప్లికేషన్లు తీసుకుంటారు మీరు ఎన్నిసార్లు మోసం చేస్తారు ప్రజన ప్రజల వద్దకే పాలన అని చెప్పి ప్రజాపాలనని చెప్పి అప్లికేషన్లో ఏం రాసిండ్రు కార్డు ఇల్లు అన్ని విధాలుగా రాసిండు అంత దాంట్లో నేను పనం చేయాలి అప్లికేషన్లు కావాలి ఇప్పటికి సంవత్సరంలో మూడు సార్లు అప్లికేషన్లు తీసుకుంటారు మీరు ఇప్పటికి మీరు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలి దాంతో పాటు మా గుమ్మడల మండలంలో తీసుకుపోయి కాంగ్రేషన్ కొత్తపల్లిని దోమడుగు అన్నీ మా గ్రామీణ ఉన్నాయి ఇలా ఉపాధి హామీలు కూలీలు చాలా మంది ఉన్నారు ఈ రోజు హామీ ఊరిలో పనులు వేలు ఇస్తామంటారు ఏ విధంగా వస్తుంది ఇక్కడ మున్సిపాలిటీలా మన ఇది అమరవుతుందా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మీకు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి హామీ బంద్ అయిపోయింది ఐదు

ఇల్ల ఇళ్ళకి ఇచ్చింది అవి అమెంట్ చేయాలి మేము ఆ పార్టీ ఒక్కరికి ఆరు వేలు ఇచ్చింది మీ పార్టీలు గారు మా పార్టీలో వాళ్ళు గారు ఎవరైతే నీరు ప్రజలు ఉంటారో వాళ్ళకి ఇద్దాం కానీ ఇప్పటికైనా మీరు మాయ మాటలు చెప్పి మోసం చేస్తా ఉన్నారు ఇప్పటికైనా ఒక వికలాంగులకి వికలాంగులకి ఒక ఫ్రిడ్జ్ రాలేదు నాలుగు వేల నుంచి ఆరు వేలు ఒక ఆరు వేలు కదా నువ్వు ఒక కొత్త మంచికి ఒక ఇవ్వలేదు ఒక ఇవ్వలేదు ఒక ఉత్తా పింఛియలేదు మాయ మాటలు చెప్తా ఉన్నాం దురభంగా మహిళలకు ఏమైందని చెప్పి తా ఉన్నాం దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రజ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దయచేసి మీరు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పి మేము రైతాంగం తరఫున పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా